Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియో ఆదివారం నాడు రథసప్తమి పండుగ అందరూ చేసుకున్నారు కదా, అదే వీడియోని కొంచెం లేటుగా అప్లోడ్ చేశాను. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ పూజ చేశాను. నాకు దీని గురించి ఐడియా లేదు, అందరూ చేస్తారు అని కూడా లైట్గా మాత్రమే తెలుసు. ఆ భగవంతుడి దయ వల్ల నాకు నా స్నేహితురాలితో ఈ పూజని చేసే అదృష్టాన్ని ఆ భగవంతుడు నాకు ఇచ్చారు. లత గారు, నాగార్జున గారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అండి. వారు కొన్ని సంవత్సరాలుగా ఈ పూజనైతే చేస్తున్నారు. చాలా సాంప్రదాయబద్ధంగా చాలా చాలా చక్కగా పూజనైతే చేశారు. మార్నింగ్ 5 o'clockకి లేచి అన్ని కార్యక్రమాలను ముగించుకొని స్నానం చేసేటప్పుడు కూడా ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః అని చదువుకుని ఇలా మేడ మీదకి వచ్చాము. ఇలా పద్మం ముగ్గు, అలాగే సైడును కూడా ముగ్గు వేశారు. ప్రతి దానికి నాకు ఆవిడైతే మీనింగ్ చెప్పారు. ఇలా ముగ్గులు వేసుకున్న తర్వాత వాటిలో పసుపు కుంకుమ వేసి చక్కగా అలంకరించారు. నేనైతే లతా గారు ఏది చెప్పారో అదే చేశానండి. నాకైతే దీని గురించి ఏమీ ఐడియా లేదు అస్సలు. మావారు కుమార్ గారు ఇలా అందరం కలిసి 6 గంటలకి ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టాము. నాకు ఆ రోజంతా చాలా చాలా బాగా అనిపించింది. కానీ ఒక్కటే ఒక్కటి, లత గారు ఏవో సామాన్లు తేడానికి వెళ్తూ పడిపోయారు. అది చాలా బాధ అనిపించింది. 3 వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. ఇలా మట్టి వేసి ఓన్లీ పిడకలతో మాత్రమే పాలు పొంగించాము. ఆవు పేడతో చేసిన పిడకలు తెచ్చుకొని ఇలా చక్కగా అలంకరించుకొని కర్పూరంతో వెలిగించి తూర్పు సైడు పాలు సూర్యుడికి ఎదురుగా పొంగేలాగా పెట్టుకున్నారు.
చాలా చాలా సాంప్రదాయబద్ధంగా చేశారు. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఈ పూజని చేస్తున్నారు. అందరూ కొంతమంది ఇంట్లోనే చేసుకుంటారు. ఇలా కొంతమంది మేడ మీద కూడా చేయడం నేను చూశాను. కానీ నాకు అస్సలు ఐడియా లేదు. ఈరోజు ఆ దేవుడి దయ వల్ల, నా ఫ్రెండ్ లతా గారి వల్ల ఈ పూజ గురించి అయితే నేను తెలుసుకున్నాను. ఇలా పాలుని తూర్పు వైపు సూర్యుడికి అభిముఖంగా పొంగేలాగా పెట్టారు. లతా గారు అన్ని కుర్చీలో కూర్చునే చేశారండి. కాలు వాసిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి తర్వాత చూపించుకుంటే విరిగిందని చెప్పారు. చాలా చాలా బాధేసింది. ఈ పరమాన్నం చేసేటప్పుడు కూడా గరిటె పెట్టకూడదన్నారు. అందుకే చెరుకుని ఇలాగా రెండుగా విడదీసి దాంతోనే కలిపాము. ఈలోగా పరమాన్నం అయ్యేలోగా ఇలా ఒక రథాన్ని అయితే ప్రిపేర్ చేశారు. భలే క్యూట్గా ఉంది. అవి చిక్కుడుకాయలు, కొత్త చీపురు అస్సలు వాడనిది ఆ పుల్లలతో తయారు చేశారండి రథాన్ని. ఈ రథానికి కూడా పూజ చేశారు. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాము. పసుపు, కుంకుమ, బెల్లం పరమాన్నం చేయడానికి. పాలు పొంగాయి. పొంగిన తర్వాత అందరం కూడా తమ తమ పేర్లు చెప్పుకొని అందులో బియ్యాన్ని పాలల్లో వేశారు. దూరంగా ఉన్న పిల్లల పేర్లను కూడా చెప్పుకోమని చెప్పారు. మేము అలాగే చేశాము. నాకు ఆ రోజంతా లతగారికి దెబ్బ తగిలింది అనే ఒక బాధ అయితే ఉండింది, కానీ మిగతా అదంతా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా చేయడం. చాలామంది పూజ చేసుకున్నారు. కొంతమంది మేడ మీద, కొంతమంది ఇంట్లోనే చేసుకున్నామని చెప్పారు. తర్వాత పరమాన్నం అయ్యేలోపు దేవుడికి పూజ చేయాలి. అలాగే రథానికి కూడా పూజ చేశారు. విఘ్నేశ్వరుడికి, ఆ పరమేశ్వరుడికి కూడా పూజ చేయడం జరిగింది. లతాగారి పాప సిరి, ఆ అమ్మాయికి కూడా పెళ్ళైపోయిందండి. తన చేత చేయించారు చక్కగా. సూర్యుడికి ఎదురుగా చూడండి, చక్కగా మనకి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు.
ఇలా చెరుకు గడతో ఈ పరమాన్నాన్ని కలపమన్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని పంచుకొని చేసుకున్నాము. లతా గారికి ఒక బాబు పాప, తను తనోజు బెంగళూరులో ఉంటాడు. ఇక్కడికి వచ్చాడు. ఆదివారం అందరం ఇంట్లో ఉన్నాము రథసప్తమి రోజు. ఇలా పరమాన్నం అయిపోయిన తర్వాత దేవుడికి ప్రసాదంగా పెట్టారు. అలాగే మనం తీసుకునే ప్రసాదాన్ని కూడా అక్కడ దేవుని ముందు ఆకులో పెట్టారు. ప్లేట్లు కానీ ఏమీ వాడలేదు. చక్కగా మనం దేవాలయానికి వెళ్ళాలన్నా, ఒక పూజ చేయాలన్నా దేవుని అనుగ్రహం అయితే తప్పకుండా ఉండాలి. ఇన్నాళ్ళకి ఈ పూజ చేయడానికి నాకు ఆ అనుగ్రహం కలిగింది. అందరం కూడా దేవుడికి దండం పెట్టుకున్నాము. ఆ సూర్యునికి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం జరిగింది. ఆ విఘ్నేశ్వరుడికి, పరమశివుడికి, రథానికి అన్నిటికీ కూడా పూజ చేశాము. పిల్లలు కూడా ఈ కాలంలో ఇలాంటి పూజలు నేర్చుకొని చేస్తే వాళ్ళ లైఫ్ కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. మనమే వాళ్ళకి నేర్పించాలి. మీరందరూ కూడా చేసుకుని ఉంటారు కదా ఈ పూజని. నేను కూడా చేశాను కదా, అందుకే నాకు ఈ సంవత్సరం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అందరం ఆ దేవుడికి దండం పెట్టుకున్నాము. తర్వాత హారతి ఇచ్చినప్పుడు ఆ అమ్మాయే హారతి కూడా పాట పాడిందండి చక్కగా. ఈ కాలంలో పిల్లలు కూడా అన్నీ నేర్చుకుంటున్నారండి. వీడియోలు చూసి, యూట్యూబ్ చూసి చక్కగా చేస్తున్నారు. ఇలా అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఆ సూర్యభగవానుడికి నీళ్ళని విడిచిపెట్టాము.
రథాన్ని కూడా అందరం అలా లాగుతూ వెళ్ళాము. చాలా కొత్తగా అనిపించింది. చాలా చాలా బాగా చేశారు. మేము కూడా అందులో పాలు పంచుకోవడం చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. మీరందరూ కూడా ఈ పూజ చేసుకున్నారు కదా, మీ అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా అందరూ కూడా మనం చేసినటువంటి పిడకలతో అగ్నిహోత్రుడికి చేశాం కదండి, దాన్ని చల్లార్చాలి అని చెప్పారు. అలాగే నీటిని అందులో వేసాము.